కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ బెహరా వెంకట సుబ్బారావు గారు రాసిన బహుమతి. అదొక గ్రామం, చిన్న తాలూకా కేంద్రం, ప్రభుత్వ డాక్టర్ గారి ఇల్లు. చాలా హడావిడిగా ఉంది. వారి ఏకైక పుత్రుడు రమేష్ పుట్టినరోజు. రమేష్ తల్లి జానకి తన స్నేహితురాళ్ళందరినీ విందుకు ఆహ్వానించింది. రమేష్ కూడా తన స్నేహితులందరినీ పార్టీకి పిలిచాడు. సాయంత్రం నాలుగు గంటలకు మొదలైన పార్టీ ఆరు గంటలకు ముగిసింది. కొడుకు వచ్చిన కానుకలను ఒక్కొక్కటి బయటికి తీసి పరిశీలించడం మొదలుపెట్టింది జానకి. దేనిని ఎవరు బహూకరించారో కూతురు ఉమ చెబుతూ ఉంటే ఆ ఇచ్చిన వారి అంతస్తుని ఆ బహుమతి విలువతో సరిపోలుస్తూ ఆనందాశ్చర్యంలో మునిగి తేలింది కొంతసేపు. బహుమతులన్నింటినీ అల్మారాలో ఉంచింది. కొడుకుని తీసుకుని ఆంజనేయ స్వామి గుడికి బయలుదేరింది. వీధిలో ఎవరో తచ్చాడుతున్నట్టుగా అనుమానం వేసి వీధిలోకి వెళ్లారు డాక్టర్ గారు. ఆ రుక్ కింద మెట్ల పక్కన క్రీనీడలో ఒక కుర్రాడు కనిపించాడు. పొట్టి నిక్కరు చొక్కా, వయసు రమేష్తో పాటుగా ఉంటుంది. డాక్టర్ గారిని చూడగానే కంగారు పడ్డాడు. చేతుల్ని వెనక్కి పెట్టుకున్నాడు. రమేష్ బాబు ఉన్నారా అండి? తడబడుతూ అడిగాడు. లేడు, వాళ్ళ అమ్మగారితో గుడికెళ్ళాడు, పావుగంటలో రావచ్చు చెప్పారు సౌమ్యంగా. లేరా అండి? వాడి స్వరంలో నిరుత్సాహం, నిరాశ ధ్వనించాయి. వెనక దాచిన చేతుల్లో ఏదో ఉందని గ్రహించారు డాక్టర్ గారు. రమేష్ పార్టీకి పిలిచాడా? ఆలస్యంగా వచ్చాం, అయినా పర్వాలేదు, వస్తాడు, లోపలికి పద అన్నారు నెమ్మదిగా. అడుగు కదపలేదా అబ్బాయి? నాతో ఆడినా మాట్లాడినా రమేష్ బాబుని వాళ్ళ అమ్మగారు కొడతారండి, అందుకే రమేష్ బాబు నన్ను పార్టీకి పిలవలేదు, నా అంతటి నేనే వచ్చాను. కోటీస్ ఇచ్చాడని మీ రమేష్ బాబుకి ఇవ్వండి సార్ అంటూ చేతిలో ఉన్న చిన్న పుస్తకాన్ని అందించాడు కోటీసు. ఆనందంతో ఆ బహుమతిని అందుకున్నారు డాక్టర్ గారు. ఇప్పుడు ఇంట్లో ఎవరూ లేరు, లోపలికి పద, భయం లేదు అన్నారు ఆప్యాయంగా. వరండా ఎక్కి ఆగిపోయాడు కోటీసు. లైటు వెలుగులో ఆ పుస్తకాన్ని చూశారు డాక్టర్ గారు. డిక్షనరీ కోటీసు బహుమతి అని మొదటి పేజీ మీద కనిపించింది. వెల పది రూపాయలు అని ముద్రించి ఉంది. ఎవరబ్బాయివి? ఆశ్చర్యంగా చూస్తూ అడిగారు. తలారి రావులు కొడుకునండి. కాస్త వెనక్కి జరిగి చేతులు కట్టుకుని అతి వినయంగా చెప్పాడు. ఇది కొనడానికి నీకు డబ్బెక్కడిది? అనుమానంగా అడిగారు. ఎనిమిదో క్లాసులో ఫస్ట్ వచ్చినందుకు హెడ్ మాస్టర్ గారు వంద రూపాయలు ఇచ్చారండి. యాభై రూపాయలు పెట్టి బట్టలు కుట్టించుకున్నానండి. ముప్పై రూపాయలు పెట్టి మా అమ్మ ఒక కోక కొనుక్కుంది. పది రూపాయలు ఇచ్చి ఈ డిక్షనరీ కొన్నానండి. మా నాన్న అడిగే కొన్నానండి అని చెప్పాడు. డాక్టర్ గారు ఆనందాశ్చర్యాల్లో మునిగిపోయారు. అంతలో రమేష్ తల్లి వాళ్ళు వచ్చారు. భయంగా పక్కకు జరిగి నిలబడ్డాడు కోటీసు.
వీడెందుకొచ్చాడు? చీదరించుకుంటూ లోపలికి పోతున్న భార్యపై అమిత ఆగ్రహం వచ్చింది డాక్టర్ గారికి. రమేష్ ఆగి పట్టరాని సంతోషంతో ఆప్యాయంగా స్నేహితుణ్ణి పలకరించాడు. కోటిసు వచ్చావా అని. డాక్టర్ గారి గదిలోకి వెళ్ళి ఆ ప్యాకెట్ తెచ్చి కొడుకు అందించాడు. రమేష్ ఇంట్లోకి రా అంటూ తల్లికేక వినపడటంతో తుల్లిపడ్డాడు రమేష్. భయపడ్డాడు కోటీసు. నే పోతాను రమేష్ బాబు అంటూ అరుగు దిగి చీకట్లో కలిసిపోయాడు కోటీసు. ఏం వాడొస్తే తప్ప? భార్యని అడిగారు డాక్టర్ గారు చిరాగ్గా. వాడెవడో తెలిస్తే ఇలా అడగరు విసుక్కుంది తల్లి. వాడెవడైతేనే వాడు మనలాంటి మానవుడే. రమేష్ బాబు స్నేహితుల్లో ఒకడు. కులం మతం పేరిట పసిహృదయాల్లో విషబీజం నాటకూడదు జానకి. మనిషి కులం కన్నా గుణం ముఖ్యం, మతం కన్నా మనసు మిన్న, గొప్పది కూడాను. నీ కొడుకు పుట్టినరోజు వేడుకను చూడటానికి వాడు రాలేదు. తన స్నేహితునికి చిన్న కానుక సమర్పించుకోవాలని సహృదయంతో వచ్చాడు ఆ స్నేహాభిలాషి. పెద్ద పెద్దవారంతా ఖరీదైన కానుకలు సమర్పించారు. ఎందుకు? తమ గొప్పతనాన్ని హోదాని చాటుకోవడం కోసమే. అలా బహుకరించడంలో స్వార్థం కూడా ఉండకపోదు. బహుమతులు కొంతకాలానికి చిరిగిపోతాయి. కోటీస్ చిన్నవాడైనా విలువైన బహుమతినే తెచ్చాడు. డిక్షనరీ విలువలో చిన్నదే అయినా అది చిరకాలం భద్రంగా ఉంటుంది. వాడి పేరుని స్నేహాన్ని మరిచిపోలేడు మన రమేష్ అంటూ ఉద్రేకపడ్డాడు. పొరపాటైందండి, ఇంకెప్పుడూ అలా ప్రవర్తించను అంటూ పశ్చాత్తాపం చెందింది జానకి. రమేష్ లేత మనసు తేలికపడింది. సంతృప్తి చెందారు డాక్టర్ గారు. కథా ప్రపంచంలోని శ్రోతలు బెహరా వెంకట సుబ్బారావు గారు రాసిన బహుమతి కథ విన్నారు. ఈ కథ అనిల్ స్వాతి కథల పోటీలో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో బహుమతి పొందిన కథ. మరి ఇంకొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.